పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ pinni. ఈ సీరియల్ నటీనటులు ఇప్పుడు ఎలా ఉన్నారో చూద్దాం. రాధిక ఈ సీరియల్లో శారద మరియు శక్తిగా ద్విపాత్రాభినయం చేశారు. శివకుమార్ ఈ సీరియల్లో రాధిక భర్త రాము పాత్రలో నటించారు. శుభలేఖ సుధాకర్ రాము ప్రాణ స్నేహితుడు కృష్ణగా, ప్రభావతి భర్తగా నటించారు. యువరాణి ప్రభావతిగా, ప్రసాద్ పెంపుడు తల్లిగా మరియు కృష్ణ భార్యగా నటించారు. విజయ్ ఆదిరాజ్ శారదా రాముల పెద్ద కొడుకు మరియు కృష్ణ ప్రభావతిల పెంపుడు కొడుకైన ప్రసాద్ పాత్రలో నటించారు. వాసు విక్రమ్ ప్రభావతి బంధువు వేలుమణి అనే పాత్రలో నటించారు. సీనియర్ నటి లత శారదా తల్లిగా నటించారు. అజయ్ రత్నం శారదా బంధువు మరియు వారి ఆఫీసులో పనిచేసే మేనేజర్ యోగి పాత్రలో నటించారు. దీపా వెంకట్ మహాలింగం కూతురు, పద్మావతి సవతి కూతురు, సైకో భర్త చేతిలో హింసకు గురయ్యే బరువైన పాత్రలో ఆమె నటించారు. రియాజ్ ఖాన్ విజీకి సైకో భర్తగా ఆనంద్ పాత్రలో నటించారు.